నువ్వు బాగా తుడుచుకుంటున్నావురా.
మరి నీకు ఇబ్బంది అయిపోతుంది కదా అందుకని.
సర్వశక్తులు వశపరుచుకున్న పకీరు మహిరావును నియమించిన మాయావి, దుర్వ్యసనములకు ముద్దు కుమారుడు.
అవునమ్మాయి. మాయావి. ఆహా.
గంటకొక వేషం వేస్తాడు.
వేస్తాడు.
నాలుగు మనుగులు నల్ల మందు ఒక్క మాత్రగా మింగుతాడు.
అవునమ్మాయి. ఆహా.
ఏడు పుట్ల గంజాయి ఏకగ్రీవంగా కాలుస్తాడు.
గంజాయి కాలుస్తాడు.
మహంకాళి భోజనం నిద్రలో కుంభకర్ణునే మరిపిస్తాడు.
భోజనం మరిపిస్తాడు.
పరస్పరాన్ని బంధించిన పాపి వాడి మాటే మంత్రం.
పాపి. ఆహా.
అంతేకాదు, అడుగు వేశాడా అన్ని తంత్రాలే.
వేశాడా? అన్ని తంత్రాలే.
చిటిక వేశాడా చీకటి భూతాలు చిందులు త్రొక్కుతాయి.
ఆహా. అవునమ్మాయి.
ఏల వేశాడా వేలాది పిశాచాలు జ్వాలలు పడతాయి.
వేశాడా? ఆహా.
లాఠీకర యుద్ధం చేస్తుంది.
చేస్తుంది.
గోటు చెప్పు చక్కని మేడలు కడుతుంది.
మేళ్ళ కొడుతుంది.
మూడు వందల ముక్కల భూతములు, ఏడు వందల ఏళ్ళ భూతములు పకీరువాని కోట చుట్టూ పహారా కాస్తూ ఉంటాయి.
ఆహా. ఎర్రభూతములు కాస్తూ ఉంటాయి.
ఒకనాడు పకీరు సిద్ధిలాసంలో ఉండగా తన ఉంపుడు కత్తెన సంగును పిలిచి చక్కగా నాట్యం చేయమన్నాడు.
ఆహా. ఉండగా పిలిచి చేయమన్నాడు.
అందు సంగు ఎంతో చక్కగా నాట్యం చేసింది.
చేసినది.
అప్పుడు పకీరు సంగును మరలా నాట్యం చేయమన్నాడు.
ఆహా.
అందుకు సంగు, ఓరి పకీరు, ఈ ఉల్లోకాలలో అందంలో నన్ను మించిన సుందరాంగి లేదని ఒప్పుకుంటావా?
చేయమన్నాడు. ఆహా. ఓరి బకీరు, ముల్లోకంలో ఒప్పుకుంటావా అన్నది.
మరలా నాట్యం చేస్తున్నానది. అందుకు పకీరు వాడి కోపం వచ్చి తన మాత్ర శక్తిని కాపాలని పిలిచి, యాయ్ కాపాలి, ఈ ఉల్లోకాలలో మోహం కల్పించే మోహనాంగి ఉన్నదా అని ప్రశ్నించాడు.
ఆహా. పిలిచి కాపాలి, ఆహా. ఉన్నదా? శబాస్ అమ్మాయి
అందుకు శక్తి అయిన కాపాలి పకీరు వంతో ఏమని చెప్తుందో మనవాడు.
చెప్తున్నదో కానీ సూర్య తందాన తందాన తాని తందన తందాని తందన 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 తందాన తందాన తాని తందన తందాన తందన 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 తందాన తందాన తాని తందన
ఎక్కడ పండెండా మన దొరమదనున్నా
తందాన తందాన తాని తందన
ఎక్కడ పానగట్టి
తందాన తందాన తాని తందన
నందరి రెడ్లు వద్దిరాజులు
తందాన తందాన తాని తందన
కడపటివాడు నల్ల శివుడు కార్యవతరాజు
తందాన తందాన తాని తందన
అక్కడికి ముచ్చట భార్య బాలరాగమ్మ మధుగమ్మ
తందాన తందాన తాని తందన
అందమల ఆమెల మంచిన సుందరాగిలేదు
తందాన తందాన తాని తందన
తందాన్ని తందన
తందన తందన తందాన తందాన తాని తందన.
ఓరి పకీరు, ఇక్కడ కొంత దూరంలో పానుగంటేనే పట్నం ఉన్నది.
ఓరే పకీరు, ఆహా. పట్నమున్నది రాజులలో.
ఆ పట్నాన్ని పరిపాలించే రాజులలో కడపటివాడు కార్యవర్ధిరాజు.
అవునమ్మాయి.
అతని భార్య సుందర లావణ్య సీమ, భామ లలామ బాలనాగమ్మ, దేవకాంతను ధిక్కరించిన దివ్య సుందరి, కిన్నెరాంధ్రులు కించపరిచిన కీరవాణి,
ఆహా. సీమ. అవునమ్మాయి. ఆహా. దివ్య సుందరి.
కీర్వాణి
గరుడు గంధర్వ కన్యను తిరస్కరించిన నారీరత్నం, గగన వీధిని కనపట్టు తలుపు చుక్క, మన్మథుని మించిన చిలుక, అందాల పూమలక, అటువంటి భువనేక సుందర జీవిత గాథ కాపాలి పకీరు అంతా ఇంకా ఈ విధంగా చెప్తున్నాడు.
రత్నమండి. ఆహా చిలుక శభాష్. గారా ఏ విధంగా ఓరి పకీరు ఆహా ఉన్నది.
ఓరి పకీరు, ఇక్కడి కొంత దూరములో భూచక్రపట్నం ఉన్నది. ఆ పట్నాన్ని నవాబ్ భోజరాజు ప్రజలకు ఎట్టి కొరత రానికుండా చక్కగా పరిపాలన చేస్తున్నాడు.
ఆహా రానేకొండ రాజ్యపాలన చేస్తున్నారండి.
అతని భార్య భూలక్ష్మీదేవి.
ఆహా
వారికి ఎన్నో భోగభాగ్యములు ఉన్నాయి, కానీ సంతానం మాత్రం కలగలేదు నాయన.
కానీ కలగలేదు.
అంతలో భూలక్ష్మీదేవి తన భర్త గారి అనుమతి తీసుకుని జటంగముని ఆశ్రమమునకు చేరి తన మనసులో ఉన్న కోరికను వెల్లడించింది.
ఆహా తీసుకుని చేరి ఆహా మునేంద్రుడు ఆహా దిక్కున చేస్తున్నటువంటి ఆహా
ఆమె కోరికను విన్న జటంగముని, అమ్మ భూలక్ష్మీదేవి, ఇక్కడికి ఈశాన్య దిక్కున కారు చీకట్లో కాపురం చేస్తున్న మద్ది చెట్ల తోట ఒకటి ఉంది. ఆ తోటలో బాలమామిడి చెట్టు ఒకటి ఉంది.
ఉన్నది.
ఆ చెట్టు ఎక్కి ఏడు పండ్లు కోసుకొని ఆ పండ్ల రసం నీవు ఆరగించావంటే తప్పనిసరిగా నీకు సంతానం కలుగుతుంది.
అవునమ్మాయి గారు కోసుకొని ఆరగించిన ఎడల కలుగుతుంది.
కానీ ఆ చెట్టు క్రింద పుట్టలో పన్నెండు శిరస్సుల నాగేంద్రుడు ఉన్నాడు.
కానీ పుట్టలో ఉన్నారు సుమా.
వాడు జాగ్రత్త సుమా అని మరీ మరీ హెచ్చరించి పంపించాడు.
ఆహా
అప్పుడు భూలక్ష్మీదేవి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుకు పుట్టకు నమస్కరించి చెట్టు ఎక్కి ఆశ కొలది గంపెడు పండ్లను కోసుకున్నది.
వెళ్ళి దండం పెట్టి చెట్టునెక్కి కోసుకున్నది.
తీరా చెట్టు దిగి చూసేసరికి ఏడు పండ్లు మాత్రమే మిగిలి ఉంది.
ఆహా మిగిలి ఉన్నవి.
అప్పుడు భూలక్ష్మీదేవి మరలా రెండోసారి చెట్టు ఎక్కి పండ్లు కోస్తూ ఉండగా పుట్టలో ఉన్న నాగేంద్రుడు శరవేగంతో బయటకు వచ్చి, ఓసి ఎవరివే నీవు?
ఆహా కోస్తూ ఉండగా ఆహా బయటకు వచ్చి ఎవరితో నువ్వు
ఎవరా నువ్వు? పుట్టనంత ఎవరి పేరు కాదు, ఎవరితో ఎవరితో అంటున్నాడు.
ఎవరితో నువ్వు బాగొచ్చింది వారాడ గ్రామం.
పళ్ళు పీకేస్తాను తెలుసా?
తిప్పులాడి మా అప్పను చూడు తీర్థంలో మా భావం చూడని,
ఏటమ్మా ఏటమ్మా మళ్ళీ చెప్పు.
తిప్పులాడి మా అప్పను చూడు తీర్థంలో మా భావం చూడని.
ఆహా, బాడాయి బాడాయి బాడీ గుడ్డ ఎక్కడ చూసిన బొక్కల గుడ్డ అని.
ఓ అమ్మ నీలాడితే అన్నదట, నీలాడితే అన్నదట.
ఏమన్నది ఏమన్నదే?
ఏమి నాకు వస్తాయి ఏమంటే రవ్వాలి ఏడు పుట్టు తవ్వా కొట్టిన దగ్గర కొట్టరా మొగుడా అలుపు తీసుకుని అజ్జాస్తే అన్నదట.
ఆహా, ఓహో, కిలాడుకోనాడే పంది వేశాడట, కొండెళ్ళి తోసేసిందట. వసా ఏమన్నది?
నీలాడిదట చక్కగా ముస్తాబాయి గుడిలోకి వెళ్ళిందట.
ఏటమ్మా?
నీలాటమ్మ చక్కగా ముస్తాబాయి గుడిలోకి వెళ్ళిందట.
ఆహా,
గుడిలో గంట అందలేదని ఇంటికి వచ్చి జడగంటల పూజ చేసుకుందట.
ఎక్కడ నేర్చుకున్నారా మాట? ఎక్కడ నేర్చుకున్నా?
సరా ఏడు చేసుకుంది?
ఒకరు తర్వాత ఒకరు. ఇప్పుడు నీ ఎక్కడాడిదే చక్కగా ముస్తాబాయి గుడిలోకి వెళ్ళిందట.
ఆహా, అందలేదని
గుడిలోని గంట అందలేదని ఇంటికొచ్చి జడగంటల పూజ చేసుకుందట.
నీలాంటి ఉలికించిన మొగుడిని నీలాగా ఉలికించిన మొగుడినట ఎలకెత్తుకుపోయిందా?
మరి ఎలాగత్తే పోదా, అది ఆడే మంచిగా తుంగండు.
తిరిగి నా కొడక.
నీలాంటిదేనట, నీలాంటిదే సింగారంగా ఉంది కదా లంగా కట్టిందట.
ఏంటట ఏంట్రా? ఆహా,
సింగారంగా ఉంది కదా లంగా కట్టిందట.
అవును.
బంగారం ఉన్న దొంగోడు దేదాండట.
ఆహా, నీలంటాడంట్రా? ఒరే అబ్బాయి సుబ్బాయి మగోడా, ఒరే
ఒరే నన్ను అది తెలియదా దానికి బాక్స్ బాక్సులే.
అది ఇది ఇత్తడైపోగలదు నీకు, జాగ్రత్త. చెప్పింది విను. ఒరే అబ్బాయి సుబ్బాయి మగోడా, ఒరే
రే సింహ తిన్నపరా
వాళ్ళందరూ నన్ను వీళ్ళని సంగతి వీడికి తెలీదు.
నన్ను తెలీదా?
టైం దగ్గర పడింది.
విన్నదరిచ్చే
ఒరే అబ్బాయి ఒరే రేపు చచ్చినా రెండు వందలు వదలమేమో, రెండు వందల కోసం మమ్మల్ని వదలమేమో.
అది గ్యారంటీ, వెనకాల తిరుగుతాను.
అది గ్యారంటీ. అలాగే. ఒరే అబ్బాయి సుబ్బాయి మగోడా, ఒరే ఒరే
ఒరే పనికి మాలోడా, నిన్నేరా.
నీ బాధ అనిపించలేదు.
ఎందుకు బాధ?
ఊరోడప్ప బజార్ బావేంట్రా?
ఏంటే మగడద మొగుడినేనా?
ఎందుకు బాధ అనిపించడం?
మగడద మగాడినేనా?
మొగుడువా? ఎవరికి?
ఎవరు నీకా? అంత అన్నమే.
మగాడంత మొగుడినైనా కాదు, మొగోడంత మొగోడినైనా.
మొగుడు అంత మొగుడినే కదా, మగాడిని మగాడినే కదా.
ఏ ఇది నత్తుందండి. ఆ మొగోడు అంత మొగోడు అయితే ఏంటి? అయితే ఏంటి అందా?
ఒరే అంతదా
నువ్వులే అనొచ్చా?
ఎంత ఒకటే బడి నా నీకు పొడి చేస్తాను, బొగ్గలు తెలిసిపోతాయి.
బొగ్గపోట్లు పొడిసేస్తాను తెలుసా? వద్దు మరి.
ఒరే ఒరే అబ్బాయి సుబ్బాయి మగోడా, ఒరే
ఇదిగో దీనికి అందుకే వెళ్ళా లోపలికి. ఒరే నన్న కానీ ఏం చేస్తాం, ఒప్పుకున్నా తప్పుకుందా అప్పగడి చెల్లొగ్గడియా. కానీ
దేనికిరా దేనికి?
మాట మంచికి ఏం చేస్తాం
అందుకే అన్నాను ఊరోడప్ప బజార్ బావా అని. మరి ఒక్కడే అంటానేంటి?
కానీ
ఒరే అబ్బాయి సుబ్బాయి మగోడా, ఒరే ఒరే ఆడదానికన్నా దిగువోడా. ఏంటి?
ఆడదానికన్నా దిగువడినా?
ఒరే అబ్బాయి సుబ్బాయి మగోడా, ఒరే ఆడదానికన్నా దిగువోడా, వెళ్ళి అలా అక్కడ సోలుకాడ కాపలా కాయలా అంటే కాసపేట కాసలావని తీసుకుని వెళ్ళిపోయాడట.
తీసుకుని పోతాడా?
నీలంటాడు కక్కుర్తి నా కొడక, నోరు మూసుకో, అన్ని కక్కుర్తి వేసాలే.
నీకన్నా రంగు బాగుంది కదా నీలాంటిదనట.
ఏంట్రా
రాజులాంటి మొగుని రంగం పంపించి, నీలాంటిది రాజులాంటి మొగుని రంగం పంపించి కుళ్ళు మొగుడుతోటి గుల్లెత్తలు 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 ఆడిందట.
ఎలాగన్నా పంపించి రమేష్ గారు మరి ఎలాంటి ఆడదా? నీలాంటి వాడైతే ఆడదేట్రా?
ఏమి?
అలవాట్లేని అర్థం, గుడ్డు మొగుడుతో యుద్ధం.
ఆహా,
ఇలాంటి మొగుడు ఉంటే ఎవరితోనే ఆడుతుంది మరి.
నీలాంటిదనట.
ఏంటట?
అసలు మొగుడిది అనకాపల్లి అట.
ఏంటి
అసలు మొగుడిది అనకాపల్లి అట.
మన జిల్లా అనకాపల్లి.
అసలు మొగుడిది అనకాపల్లి అట.
ఓహో,
రొంకు మొగుడిది రాజమండ్రి అట. అమ్మ బాబాయ్,
ఎక్కడ నేర్చుకున్నారా మాటలు?
అసలు మొగుడిది అనకాపల్లి అట, రొంకు మొగుడిది రాజమండ్రి అట.
దరిద్రుడా, వీడికి నోరు కాదమ్మా.
మరి ఏ మొగుడు లేకపోతే ఈ అప్ప మొగుడే గతి నీకు.
దాదాపు అప్పమొగుడా అప్పమొగుడా.
ఇప్పుడు దాపెడుతుందండి నేను దాన్ని దాపు చూడు, మళ్ళీ నేనేం చేయాలి దాన్ని?
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.